వీడియోలో మనం తెలుసుకునేది ఏంటంటే, మనకి బయట వాళ్ళకంటే ఇంట్లో వాళ్ళతోనే, మన బంధువులతోనే మనకి చాలా క్లిష్టమైన పరిస్థితులు ఎదురై ఉంటాయి. కొన్ని మనం చాలా ఘాటుగా అనుభవించి ఉంటాము. అలాంటివి కొన్ని కొంతమంది నుంచి ఎలా దూరం అవ్వాలి, ఇలాంటి వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో, ఎంత సున్నితంగా ఉంటాయో ఇలాంటి పరిస్థితులు ఈ వీడియోలో తెలుసుకుందాం. దట్టమైన అడవిలో ఒక చెట్టును గొడ్డలు నరికివేయటానికి వచ్చినప్పుడు చెట్టుకు ఏది ఎక్కువ బాధ కలిగిస్తుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దానికి ఇనుప గొడ్డలి నుండి వచ్చిన నొప్పి అనిపించదు. గొడ్డలికి కట్టిన ఆ చెక్క ముక్క ఉంటుందే, ఆ కొమ్మ దాని సొంత కుటుంబంలో భాగం కావటం వల్ల అది బాధను అనుభవిస్తుంది. ఆ కర్ర దాని సొంత కొమ్మ. బాహ్య శత్రువు ఒక వ్యక్తిని ఎప్పటికీ ఓడించలేరని ఆచార్య చాణక్యుడు చెప్పేవారు. బయట శత్రువులు శరీరంపై మాత్రమే గాయాలు చేస్తారు, కానీ ఇంట్లోని శత్రువులు ఆత్మపై నేరుగా దాడి చేస్తారు. చరిత్ర సాక్ష్యం చెప్తోంది. లంకను తగలబెట్టిన వాడు బయట వ్యక్తి కాదు, అతను విభీషణుడు. ఇంకా మహాభారత యుద్ధాన్ని ప్రారంభించటానికి కారణమైన వాడు విదేశీయుడు కాదు, అతను తన సొంత మామే శకుని. ఈరోజు మనం చాలా కఠినమైన సత్యాన్ని ఎదుర్కొంటాము. మనము తరచుగా మన బంధువులను, మన మామలు, అత్తమామలు మరియు బంధువులు మన సానుభూతి పరులుగా భావిస్తాము. భావోద్వేగ స్థితిలో వారికి మన హృదయాలను ఆహ్వానిస్తాము, మన హృదయంలో చోటిచ్చే ఉంటాము. కానీ chanakya niti ప్రకారం ఒక వైద్యుడు మాత్రమే పాము కాటును నయం చేయగలడు. కానీ మీకు దగ్గరగా ఉన్న వ్యక్తికి అసూయ ఉంటే ప్రపంచంలోని ఏ వైద్యుడు దాన్ని నయం చేయలేడు. మీరు మీ జీవితాన్ని నాశనం నుండి కాపాడుకోవాలంటే ఈ వీడియోను చాలా జాగ్రత్తగా చూడండి, వినండి. ఈరోజు మనం chanakya niti అధ్యాయంలోకి ప్రవేశిద్దాం. అది మీ స్వంత బంధువుల నుంచి కూడా కాపాడుతుంది. అవును, మీ సొంత బంధువుల నుండి కూడా మీ సొంత జీవితం కంటే ఎక్కువగా దాచాల్సిన ఐదు విషయాలు చెప్తుంది. కాబట్టి మొదట మరియు అతి ముఖ్యమైన విషయంతో ప్రారంభిద్దాం. మొదటిది, మీ నిజమైన సంపాదన మరియు పొదుపులను రహస్యంగా ఉంచటం. దీనిని వివరించటానికి నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఇద్దరు సోదరులు ఒక గ్రామంలో నివసించారు. ఇద్దరు అన్నదమ్ములు డబ్బు సంపాదించటానికి నగరానికి వెళ్ళారు. ఒక సోదరుడు చాలా సరళంగా మరియు అమాయకంగా ఉండేవాడు. అతని ప్రమోషన్ లేదా జీతం పెంపు వచ్చినప్పుడల్లా అతను వెంటనే తన మామలకు మరియు గ్రామ బంధువులకు పిలిచి మరీ చాలా సంతోషంగా, అంకుల్, నా ఆదాయం ఇప్పుడు రెట్టింపు అయింది, మావయ్య, నేను ఈ నగరంలో ఒక ఫ్లాట్ కొన్నాను అని చెప్పేసేవాడు. వారు తమ సొంత ప్రజలు అని అతను అనుకున్నాడు. వారు నా ఆనందంలో ఆనందిస్తున్నారు కదా. కానీ మరొక సోదరుడు Chanakya జ్ఞానం ఉంది అతనికి. అతను మునుపటి కంటే ఎక్కువ సంపాదించాడు. కానీ అతను గ్రామానికి వచ్చినప్పుడల్లా అతను ఎల్లప్పుడూ పాత దుస్తులను ధరించేవాడు. బంధువులు ఎంత సంపాదిస్తున్నావురా అని అడిగినప్పుడు అతను ఎప్పుడూ కన్నీటితో కూడిన ముఖంతో, అంకుల్, నేను కష్టపడి డబ్బు సంపాదించలేకపోతున్నాను. సిటీలో చాలా ఖర్చులు ఉంటున్నాయి. నేను ఎంత సంపాదించినా ఆదా చేయలేకపోతున్నానని చెప్పేవాడు. ఇప్పుడు పరిణామాలు వినండి. తన సంపాదన గురించి గొప్పలు చెప్పుకున్న తన తమ్ముడు క్రమంగా తన బంధువుల కంటికి రెప్పలా చూసుకున్నాడు. ఈ కొత్త అబ్బాయి తమను ఎలా అధిగమించాడో వారు ఆశ్చర్యపోయారు. నిన్నటి వరకు అతన్ని ప్రేమించిన బంధువులు ఇప్పుడు అతని వెనక అతని గురించి చెడుగా మాట్లాడుతున్నారు. ఎవరో అతనిని అప్పు కూడా అడిగేశారు. మరొకరు, నా కూతురికి పెళ్లి చేసు వివాహం జరగబోతుంది, నాకు రెండు లక్షల రూపాయలు ఇవ్వగలవా అని అన్నారు. ఇప్పుడు అతను నిరాకరిస్తే వారు బాధపడతారు మరియు అతను ఇస్తే వారు నష్టపోతారు. కొద్దిసేపటికే అతని పొదుపులు క్షీణించి సంబంధాలు దెబ్బతిన్నాయి. ఇంతలో తన సంపాదన దాచిన మరో సోదరుడు నిశ్శబ్దంగా ధనవంతుడయ్యాడు. బంధువులు అతను తమలాగే ఉన్నాడని భావించారు కాబట్టి ఎవరూ అతనిపై అసూయపడలేదు. ఎవరూ అతనిని అప్పు అడగలేదు. అతను తన డబ్బును మరియు తన కుటుంబాన్ని రెండింటినీ ఆదా చేస్తున్నాడు. చాణక్యుడు దీనిని వివరిస్తూ, ఇతరులు బాధలను చూసి బాధపడటం మానవ స్వభావం. కానీ ఇతరుల ఆదాయం వంద రెట్లు ఎక్కువ బాధాకరంగా ఉంటుంది. మీ బంధువులు మీరు వారికంటే ఎక్కువ సంపాదిస్తున్నారని, మీ కారు వారికంటే పెద్దదని, మీ పిల్లలు మీకంటే మెరుగైన పాఠశాలలో చదువుతున్నారు కాబట్టి వారి మనసులలో ఒక అదృశ్య విషం విడుదల అవుతుంది. వాళ్ళు మీతో తీయగా మాట్లాడతారు, కొడుకు దీర్ఘాయుస్సుగా జీవించు అని అంటారు. కానీ లోపల లోపల వారు మిమ్మల్ని శపిస్తారు.
అప్పు తీసుకుంటారు, అప్పు తిరిగి ఇవ్వరు. మనం అడగలేము, అడిగితే మనము చెడ్డవాళ్ళం అయిపోతాము. పెద్దలు చెప్పేది ఏంటంటే, ఒక రాయి కూడా చెడు దృష్టితో ప్రభావితం అవుతుంది. కాబట్టి నరుడు దృష్టికి నల్ల రాయి కూడా కరిగిపోతుంది. మానవుడు అంటే ఏంటి? అంతే. కాబట్టి చాణక్యుడి సలహాని సహజంగా తీసుకోకండి. ఎల్లప్పుడూ మీ బంధువులు ముందు సరళంగా ప్రవర్తించండి. మీ నిజమైన గుర్తింపు ఇంకా మీ బ్యాంక్ బ్యాలెన్స్ను మీ వద్దే ఉంచుకోండి. మీరు వారిలాగే కష్టపడుతున్నారని వారికి కనిపించేటట్టు ఉండాలి. అలాగే అనిపించనివ్వండి. ఇది మీ భద్రత. ఇప్పుడు మీ విజయానికి పునాది అయిన రెండవ నియమం వైపు వెళ్దాము. మీ తదుపరి అడుగు లేదా భవిష్యత్తు ప్రణాళిక. చాణక్యుడు చాలా ప్రసిద్ధి చెందిన శ్లోకాన్ని కలిగి ఉన్నాడు. మనస చింతం కార్యం వాచ నైవ ప్రకాశయాత్. దీని అర్థం, మీరు ప్లాన్ చేసిన పని పూర్తయ్యే వరకు ఒక్క మాట కూడా మాట్లాడకండి. మనలో తొంభై శాతం మంది ఈ తప్పు చేస్తారు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించబోతున్నారని, లేదా మీరు విదేశాలకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారని, లేదా మీరు పెద్ద భూమిని కొనుగోలు చేస్తున్నారని, మీరు పెద్ద భూమిని కొనుగోలు చేయబోతున్నారని ఊహించుకోండి. మన ప్రియమైన వారితో, మన చుట్టాలతో, బంధువులతో చెప్పుకోవాలని అనిపిస్తుంది. మనం ఒక పెళ్లిలో లేదా పార్టీలో కలుస్తాం. మనం కొంచెం ఉత్సాహంగా, అంకుల్, నేను వచ్చే నెలలో కొత్త ఫ్యాక్టరీ ప్రారంభిస్తున్నాను, లేదా నేను బయటకు వెళ్తున్నాను అని అంటాము. మీరు ఇలా చెప్పిన క్షణం మీరు మీ సొంత విజయాన్ని అణిచివేసుకుంటారు. ఎందుకు? ఎందుకంటే మన సమాజంలో పీత మనస్తత్వం ఉంది. ఒక పీత కుండ నుంచి ఎక్కడానికి ప్రయత్నించినప్పుడు ఇతరులు దానిని దూరంగా నెడతారు, దాని కాలు పట్టుకొని క్రిందికి లాగుతారు. బంధువులు తరచుగా ఆ పీతలే. మీరు ఏదైనా పెద్ద పని చేయబోతున్నారని విన్న వెంటనే వారు మిమ్మల్ని భయపెట్టడం ప్రారంభిస్తారు. వారు, బాబు, ఈ రోజుల్లో మార్కెట్ భయంకరంగా ఉంది, ఇలా చేయకు, నువ్వు దివాలా తీసేస్తావు. శర్మాజీ కొడుకు కూడా ఇలాగే అదే పని చేశాడు. ఈరోజు ఈరోజు అతని వీధిలో ఉన్నాడు. నువ్వు చేయలేవు, ఇది నీ సామర్థ్యానికి మించినది అని నీ మనసును చాలా ప్రతికూల ఆలోచనలతో, చాలా చెడు విషయాలతో నింపుతారు. నీలో పెరిగిన ధైర్యం దెబ్బతింటుంది. నువ్వు నిన్ను అనుమానించడం మొదలు పెడతావు. వాళ్ళు నిన్ను ప్రేమిస్తున్నట్టు నటిస్తూ, మేము ఇలా చెబుతున్నది నీ మంచి కోసమే అయ్యా అని అంటారు. కానీ వాస్తవానికి మీరు వారికంటే పైకి ఎదగాలని వారు కోరుకోరు. ఇంకా దేవుడు నిషేధించినట్లయితే మీరు ఆ పనిలో విఫలమైతే ఆ బంధువులే మొదట చప్పట్లు కొడతారు. వారు మీ వైఫల్యాన్ని జరుపుకుంటారు. ఇంకా మేము మీకు ముందే చెప్పాము, మీరు మా మాట వినలేదు, ఇప్పుడు బాధపడండి అని అంటారు. అందుకే తెలివైన వ్యక్తులు తమ ప్రణాళికను దాచిపెడతారు. గుర్తుంచుకోండి, ఒక విత్తనం చెట్టుగా మారటానికి చీకటి భూగర్భంలో దాగి ఉండాలి. అది ఎంత పెద్దదిగా మారిందో అందరికీ చూపించటానికి మీరు పదే పదే విత్తనాన్ని తవ్వితే అది ఎప్పటికీ చెట్టుగా మారదు, అది చనిపోతుంది. ఆ విత్తనం లాగే మీ కలలను పెంచుకోవడం నేర్చుకోండి. వాటిని ప్రజల దృష్టి నుండి దాచిపెట్టండి. మీరు విజయం సాధించినప్పుడు, మీ ఇల్లు నిర్మించినప్పుడు విజయం నిర్ధారించబడుతుంది ప్రపంచానికి తెలియజేయండి. అప్పుడు మిమ్మల్ని కాలు లాగిన అదే వ్యక్తులు మీకోసం చప్పట్లు కొడతారు. friends, మేము ఇప్పటి వరకు రెండు విషయాలను మాత్రమే కవర్ చేశాము, డబ్బు మరియు ప్రణాళిక. కానీ తదుపరి మూడు గృహ సంఘర్షణలు, మీ బలహీనతలు మరియు మీ భరించిన అవమానం. బంధువులు పట్టుపడితే ఈ ప్రమాదకరమైన రహస్యాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వేలాది కుటుంబాలను విచ్ఛిన్నం చేసిన మూడవ అంశం వైపు వెళ్దాము. ఇది ఇంటి సంఘర్షణ ఇంకా అంతర్గత గందరగోళం యొక్క కళ. చాణక్యుడు ఇలా అన్నారు, తమ కుటుంబ రహస్యాలను ఇతరులకు వెల్లడించే వాడు మూర్ఖుడు. ప్రతి ఇంట్లో వంటకాలు చప్పుడు చేస్తాయి, భార్యాభర్తలు గొడవ పడతారు, తండ్రులు మరియు కొడుకుల మధ్య విభేదాలు ఉంటాయి. ఇది ప్రపంచంలో అత్యంత సాధారణ నిజం. కానీ మన అతి పెద్ద తప్పు ఏంటంటే కోపంలో లేదా మన మానసిక స్థితిని తేలికపరచడానికి మన జీవిత భాగస్వామితో లేదా ఇంకా ఎవరితోనైనా గొడవ జరిగినప్పుడు మనం ఫోన్ తీసుకుని మన అత్త మామ లేదా దగ్గర బంధువుల ప్రతిదీ చెప్పేస్తాము. వారు మన స్వంతమని మనం అనుకుంటాము, కానీ వారు మనల్ని అర్థం చేసుకుంటారు, మనకు మద్దతు ఇస్తారు అని అనుకుంటాము. కానీ ఇది మీ జీవితంలో అతి పెద్ద తప్పు అని నిరూపింపబడుతుంది. నా భార్య చాలా గొడవ పడుతుంది లేదా నా భర్త నన్ను జాగ్రత్తగా చూసుకోడు అని మీరు వారికి చెప్పినప్పుడు వారు మీ ముందు చాలా విచారంగా ఉన్నట్లు నటిస్తారు. వారు అవును బాబు, నీకు చాలా చెడు జరిగిపోయింది నాయన, ఇది జరగకూడదు అని అంటారు. కానీ చేదు నిజం ఏంటంటే వారు లోతుగా సంతోషంగా ఉంటారు. వారు తమ కోపాన్ని వెలగక్కడానికి ఏదో కనుగొంటారు.
ఫోన్ డిస్కనెక్ట్ అయిన వెంటనే వారు మీ మాటలను వ్యాప్తి చేస్తారు. అక్కడ ఇక్కడ చెప్పడం మొదలు పెడతారు. మొత్తం కుటుంబానికి ఒక ట్విస్ట్ జోడిస్తారు. వాళ్ళు ఇంకా మీరు చెప్పిన దానికంటే ఇంకా కల్పించి వాళ్ళకి అలాగే కావాలి, వాళ్ళంతే అనేసుకొని ఏదో ఒకటి ఇంకా ఎక్కువ మందికి కూడా అలా చాటేస్తారు. ఇది వారి ఇంట్లో ప్రతిరోజు మహాభారతం లాంటిది, వారు అస్సలు కలిసి ఉండరు అని చెప్తారు. కొద్దిసేపటికే మీ కుటుంబ గౌరవం నాలుగు గోడలను దాటి మొత్తం వీధిలోకి, ఊరిలోకి వేలం వేయబడుతుంది, వేలంలాగా అయిపోతుంది. మరియు ఈ విషయం గుర్తుంచుకోండి, ఈ రోజు మీరు మీ భార్య లేదా భర్తతో గొడవ పడ్డారు. రేపు సాయంత్రం నాటికి మీరిద్దరూ తిరిగి కలిసి ఉంటారు. భార్యాభర్తల మధ్య సంబంధం అలాగే ఉంటుంది. వారు అన్ని మర్చిపోయి మళ్ళీ కలిసి ఉంటారు. కానీ ఆ బంధువులు దానిని మర్చిపోరు. వారు ఆ పోరాటాన్ని తమ మనస్సులలో నమోదు చేసుకుంటారు. ఇంకా భవిష్యత్తులో అవకాశం దొరికినప్పుడల్లా మిమ్మల్ని నిందిస్తూ ఉంటారు. వాళ్ళు ఈ మనస్సులను ఒకరిపై ఒకరు విషం చిమ్ముతూనే ఉంటారు. ఆ మంటను ఆర్పటానికి వారు రారు. నాటకం కొనసాగేలా దానిని ఇంకా నెయ్యేసి ఇంకా రాజపోస్తూనే ఉంటారు. కాబట్టి మీ పెదాలను మూసి ఉంచండి. ఇంటి లోపల యుద్ధం జరిగినా తలుపు తెరిచినప్పుడు మనం ఐక్యంగా ఉన్నామని, సంతోషంగా ఉన్నామని ప్రపంచానికి తెలిసేలా చూడాలి. గోడలు బలంగా ఉండి రహస్యాలు బహిర్గతం కాకుండా ఉన్న ఇంటిని ఏ బాహ్య శక్తి కూడా విచ్ఛిన్నం చేయదు. ఈ ఉనికికి ముప్పు కలిగించే నాలుగవ విషయం మీ బలహీనత లేదా మీ పాత రహస్యం. మీ ముడి సారాన్ని ఎవరికీ వెల్లడించవద్దని chanakya niti చెప్తుంది. ప్రతి వ్యక్తికి ఏదో ఒక బలహీనత ఉంటుంది. భయం, చెడు అలవాటు లేదా గతంలో చేసిన తప్పును వారు పశ్చాత్తాపపడతారు. తరచుగా భావోద్వేగాల వల్ల మోసపోయి, తాగి లేదా అధిక స్నేహం యొక్క మానసిక స్థితిలో మేము ఆ రహస్యాలని బంధువులు లేదా దగ్గర చుట్టాలు లేదా friends బంధువులకి వెల్లడిస్తారు. చూడ్రా, అది నువ్వు నన్ను నా సొంతమని భావిస్తున్నట్లు నేను నీకన్నీ చెప్తున్నాను, ఎవరికీ చెప్పకే అని అంటాము. కానీ కాలం త్వరగా మారుతుందని చాణక్యుడు అంటాడు. ఈ రోజు నీకు అత్యంత సన్నిహితుడైన వ్యక్తి రేపు నీకు ఒక భూమి లేదా డబ్బు విషయంలో నీకు శత్రువుగా మారితే ఆ బంధువు మొదట ఆ రహస్యాన్ని ఆయుధంగా ఉపయోగిస్తాడు. అతని మొత్తం కుటుంబం ముందు రద్దీగా ఉండే సమావేశంలో మీరే అతనిని వెల్లడించిన బలహీనతలతో మీపై దాడి చేస్తాడు. అతని అందరితో, ఓ ఇదిగో ఇతను ఇంతకు ముందు ఇలా చేశాడు తెలుసా మీకు అని చెప్తాడు.
ఆ సమయంలో మీరు రక్తపు కన్నీళ్లు పెట్టుకుంటారు. మీ ఆ బంధువుపై కోపంగా ఉండరు. నేను అతనికి ఇలా ఎందుకు చెప్పానా అని ఆలోచిస్తూ మీ మీద మీకు కోపం వస్తుంది. కాబట్టి తెలివిగా ఉండు, తాబేలులా ఉండు. తాబేలు ప్రమాదాన్ని గ్రహించినప్పుడు దాని మృదువైన భాగాలను దాని గట్టి పెంకులో దాచుకున్నట్టే నీ బలహీనతలను దాచి ఉంచుకో. నీ బలహీనతలను దేవునికి లేదా నీకు మాత్రమే చెప్పు, మూడవ వ్యక్తికి కాదు. ఎందుకంటే దేవుడు క్షమిస్తాడు, కానీ మానవులు ఒక దృశ్యంలా చూస్తారు. నీ గౌరవాన్ని కాపాడే ఐదవ మరియు చివరి విషయం దాతృత్వం మరియు నువ్వు భరించిన అవమానాలు. ముందుగా నువ్వు అనుభవించిన అవమానాల గురించి మాట్లాడుకుందాం. ఎవరైనా నిన్ను సమాజంలో, బయట, పనిలో లేదా స్నేహితుల మధ్య అవ అవమానించి ఉంటే లేదా నీతో కఠినంగా మాట్లాడి ఉంటే, నువ్వు ఇంటికి వచ్చినప్పుడు మీ బంధువులకు ఎప్పుడూ దాని గురించి చెప్పకు. సానుభూతి, సింపతి పొందటానికి మనం తరచుగా ఏడుస్తూ, అంకుల్ ఈరోజు అతను నన్ను అందరి ముందు తిట్టాడు, నాకు చాలా బాధగా అనిపించింది, వాడు నన్ను కొట్టాడు అంటూ అన్నీ అంకుల్ మాకు మద్దతు ఇస్తాడు అనుకుని అన్నీ చెప్పేస్తారు. కానీ చేదు నిజం ఏంటంటే వాళ్ళు నీ వెనక నిన్ను చూసి నవ్వుతారు. వాళ్ళు ఆ వ్యక్తి బలహీన, ఈ వ్యక్తి బలహీనుడు, అతని గౌరవం లేదు, ప్రజలు అతనికి ఏదైనా చెప్తారు అని అంటారు. వీడికి అసలు సిగ్గు లేదు, అందరి దగ్గర తిట్లు కాసుకొని టాపులు కాసుకొని వస్తాడు ఇంటికి. క్రమంగా వాళ్ళ దృష్టిలో నీ గౌరవం తగ్గిపోతుంది. మరియు తమాషా ఏంటంటే వారు ఇతర బంధువులకు కూడా ఈ విషయాన్ని చెప్తారు. తన అవమానాల గురించి అందరికీ చెప్తూ ఉండే వ్యక్తిని ప్రపంచం మరింత అవమానిస్తుంది. ఆ చేదు మాత్రను మింగండి, దానిని మీ హృదయంలో పాతి పెట్టండి, దానిని మీ శక్తిగా చేసుకోండి. ఈరోజు మిమ్మల్ని అవమానించిన వారు రేపు మిమ్మల్ని కలవాలని కోరుకునేంత గొప్పగా మిమ్మల్ని మీరు మార్చుకోండి. ఇంకా రెండవ విషయం దాతృత్వం. మీకు ఎవరైనా సహాయం చేసి ఉంటే దానిని రహస్యంగా ఉంచండి. మీరు మీ బంధువులకు నేను ఫలానా వ్యక్తికి సహాయం చేశాను అని చెప్తే వారు మిమ్మల్ని ప్రశంసించరు. వారు అతని దగ్గర ఇతరులకు చాలా డబ్బు ఉంది, ఇతని దగ్గర బాగా డబ్బు పులిసిపోతుంది, గొప్ప దాతగా నటిస్తాడు, కానీ మేము దాన్ని అడిగినప్పుడు అతను మాకు మాత్రం ఇవ్వడు అని అంటారు. వారు మీ మంచితనంలో కూడా తప్పు కనుగొని మీపై అసూయ పడతారు. కాబట్టి మంచి చేసి నదిలో వేయండి. కాబట్టి మిత్రులారా, ఇవి చాణక్యుడు ఐదు నియమాలు.
మీ నిజమైన ఆయుధం మీ భవిష్యత్తు ప్రణాళిక, కుటుంబ కలహాలు, మీ బలహీనతలు మరియు మీ అవమానాలు. వాటిని ఇనుప పెట్టెలో బంధించి తాళం వేసేయండి, సముద్రంలో విసిరండి. ఇప్పుడు చివరగా మరియు అత్యంత విలువైన ప్రశ్న. మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, మనం బంధువులతో సంబంధాలను తెంచుకోవాలా? వాళ్ళతో మాట్లాడడం మానేయాలా? లేదు, ఖచ్చితంగా కాదు. చాణక్యుడు ఎప్పుడూ ఇలా అనడు. సమాజంలో జీవించడానికి సంబంధాలు అనుసరించమని చాణక్యుడు ఎప్పుడూ ఇలా అనడు. సమాజంలో జీవించడానికి సంబంధాలు అవసరమని చాణక్యుడు చెప్తారు. మీరు అందరితో సంబంధాలు తెంచుకుంటే మీరు ఒంటరిగా మిగిలిపోతారు. మీరు మీ బంధువులని కలవండి, వారి పాదాలకి నమస్కరించండి, వారితో దయతో ప్రేమగా మాట్లాడండి, వారి సంతోషాలలో మరియు దుఃఖాలలో వారికి అండగా ఉండండి. వివాహాలకు, పెళ్ళిళ్లకు, కార్యాలకు, కథలకు అన్నిటికీ హాజరవ్వండి. కానీ మీ హృదయ తలుపులు ఎల్లప్పుడూ వారి కోసం మూసి ఉంచండి. మన నోటిలోని నాలుకలాగా ఇది ముప్పై రెండు దంతాల మధ్య నివసిస్తుంది. దంతాలు దానిని ఎప్పుడైనా కొరుకుతాయి, కానీ నాలుక చాలా తెలివైనది. దంతాల మధ్య కూడా అది సురక్షితంగా ఉంటుంది మరియు దాని పనిని చేస్తుంది. మీరు కూడా ఆ అసూయపడే బంధువుల మధ్య ఆ నాలుకలాగే జీవించాలి. సున్నితంగా ఉండండి, కానీ జాగ్రత్తగా ఉండండి. ఉపరితలంపై పైపైన మీరు తెలివైన పుస్తకంలా కనిపిస్తారు, కానీ లోపల మీరు చదవలేని స్థితిలో, మిమ్మల్ని చదవలేని స్థితిలో ఉంటారు. విజయానికి ఇది నిజమైన సూత్రం. మీరు ఈ విషయాలను రహస్యంగా ఉంచటం నేర్చుకున్నప్పుడు మీ జీవితంలో సగం సమస్యలు మరియు అడ్డంకులు వాటంతట అవే మాయమవుతాయని మీరు తెలుసుకోగలుగుతారు. చెడు కన్ను ద్వారా పదే పదే నిలిచిపోయే మీ పురోగతి ఇప్పుడు వేగంగా పరిగెత్తుతుంది. ఫ్రెండ్స్, మీ దగ్గర బంధువులను విశ్వసించారని మరియు వారు మీ నమ్మకాన్ని మోసం చేశారని మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? మీ అనుభవాన్ని కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే మీ కథ మరొకరికి మోసపోకుండా కాపాడుతుంది. ఆచార్య చాణక్యుడు ఈ కఠినమైన కానీ నిజమైన మాటలు మీ కళ్ళు తెరిపిస్తే దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీ అమాయక స్నేహితులతో పంచుకోండి. జీవితం గురించి సత్యాన్ని ఇక్కడ మేము పంచుకుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you, thank you for watching.